తిరుపతి తిరుమల దేవస్థాన ప్రసాదాలపై మా ముఖ్యమంత్రి గారు ఈ గత 2 రోజులుగా మీడియాలో వస్తూ ఉందో ఇది అక్షరాల సత్యం. ఎందుకంటే ఏ ఒక్క భక్తుడు కూడా ఇది మాకు ధర ఎక్కువగా ఉంది లడ్లు అని ఎక్కడా కంప్లైంట్ లేదు. టీటీడీ దేవస్థానమే the richest temple in the world అని చెప్పారంటే మన దేవస్థానానికి ఉన్న నిధులు అంటే సంపద ఏ దేవస్థానానికి లేదు. కాబట్టి నిధుల కొరత కూడా లేదు. ఎవరు ఎవరిని తక్కువ కావాలి, మాకు తక్కువ ధరలకే నూనె తెప్పియండి, నెయ్యి తెప్పియండి అని అడిగిన దాఖలాలు కూడా లేదు. 2014 నుండి 19 దాకా మంచిగా ఉండింది. ఎప్పుడైతే వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో రివర్స్ టెండరింగ్ అని ప్రతి దీంట్లో తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, లేదా ఏ ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినా కావచ్చు, లేదా ప్రభుత్వంలో ఏ ఒక్క టెండర్ అయినా కావచ్చు, మేము రివర్స్ టెండరింగ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కాపాడడానికే ఉండాము అంటూ గత ముఖ్యమంత్రి మీ అందరికీ తెలుసు, జైలుకు పోయి వచ్చిన వ్యక్తి. అంటే ఏం చేస్తే జైలుకు పోయాడు? ఆర్థిక నేరగాడు. ఆర్థికంగా నేరగాడు వచ్చి తిరుపతి తిరుమల దేవస్థానంలో ఏ భక్తుడైనా అడిగాడా? మనకి తిరుపతి తిరుమల దేవస్థానానికి సంబంధించిన ఎఫ్డీలు, డిపాజిట్లు, బంగారాన్ని కూడా తనిఖీ చేయాల్సిన సందర్భం వచ్చింది. ఎందుకంటే బంగారాన్ని దాచమని పెడితే ఆ బంగారమా లేదా ఇంకొక బంగారమా కూడా తెలియని పరిస్థితి ఈరోజు. కాబట్టి మా ముఖ్యమంత్రి ఏదైతే సమగ్ర నివేదిక అడిగి ఉండారో ఈరోజు ఈవో గారు ఆల్రెడీ మీటింగ్ నిర్వహిస్తున్నారు. నేను హోమ్ మినిస్టర్ అమిత్ షా గారిని కానీ, మా హోమ్ మినిస్టర్ గారిని కానీ అనేక మందిని ఒకటే మేము అడుగుతున్నాం, తప్పు జరిగిన వేళ ఎటువంటి వ్యక్తినైనా వదలకుండా ప్రజల ముందు వాళ్ళని నిర్దోషులుగా నిలబెట్టే బాధ్యత ప్రజలు మనకి ఇచ్చారు. కాబట్టి మన వంతు మేము కూడా శాసనసభ్యులందరూ కూడా ఈ విషయం పైన మరొకసారి మళ్ళీ పోరాడి మన తిరుపతి దేవస్థానాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం.
నివేదిక ఆధారంగా చర్యలకు ఉపక్రమిస్తే బురద జల్లే ప్రయత్నం చేస్తారా? మీరు తప్పించుకోవడం కోసం లడ్డూలను అవమానిస్తారా? చిన్న లడ్డూకి ఏముండాలి, ఉచిత లడ్డూకే ఉండాలి, కళ్యాణ లడ్డూకే ఉండాలి, ప్రోక్తం లడ్డూకి ఏముండాలి అన్నటువంటి నిబంధనలు ఏ ఏ లడ్డూకు ఎంత ప్రమాణంలో ఇవన్నీ కూడా ఒక ప్రామాణికంగా ప్రమాణబద్ధంగా నియమంతో ఆ ప్రకారం జరగాల్సినటువంటి లడ్డూని ఇష్టానుసారంగా మదమెక్కిని పాలన సాగించినటువంటి మీరు, ఏం జరుగుతుందన్నటువంటి అహంతో పాలన సాగించినటువంటి మీరు అపచారం చేసి ఇదేంటని ప్రశ్నిస్తే బురద జల్లే ప్రయత్నం చేస్తారా? మీకు నిజంగా దమ్ముంటే ఈ విచారణ ఎదుర్కోవాలి. రాష్ట్ర ప్రభుత్వం నిజ నిర్ధారణ చేసుకున్న తర్వాత వేసే విచారణకు కానీ మీరు అంగీకారం తెలపాలి. ఎందుకు అప్పుడే కోర్టులో సూట్లు ఫైల్ చేస్తున్నారు? అయ్యా, మీ పాలనలో అయ్యా, ఈ విధంగా లడ్డూకు సంబంధించినటువంటి ప్రమాణాల్లో నెయ్యి కల్తీ విషయంలో మనం తేల్చలేకపోతున్నాం, ఎప్పుడు ఎన్డీడీబీకే పోవాల్సి వస్తూ ఉంది. దీని మీద మనం ఒక నిర్ధారణ చేసుకుంటే ఆ మెకానిజం మనకు అందుబాటులో లేదని, ఆ మెకానిజం మనకు అందుబాటులోకి తేవాలంటే, ఆ మెకానిజం తీసుకురావాలంటే 4.5 కోట్లు ఖర్చు అవుతుంది. దాన్ని తీసుకొస్తే ఎలా ఉంటుందని మీ బోర్డులో చర్చ జరగలేదా? చెప్పగలరా మీరు? మరి ఈరోజు ఆ రిపోర్ట్ని అబద్ధం అంటారా? చాలా దుర్మార్గం ఇది. మీరు కోట్లాది మంది హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్నారు. కోట్లాది మంది హిందువుల మనోభావాల్ని డబ్బు కోసం వాడుకుంటున్నారు. మీ ఆర్థిక ప్రయోజనాల కోసం దుర్మార్గంగా చేసింది కాక మళ్ళీ తగుదునమ్మా అని డైవర్షన్ పాలిటిక్స్ అంటారా? ఎవరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు? పర్వర్షన్ పాలిటిక్స్ చేసింది మీరు. ప్రజాస్వామ్యంలో పర్వర్షన్ పాలిటిక్స్కు చోటు ఉండదు. అది ఈ రోజు నుంచి ఆరంభమవుతుంది. ఎంత దుర్మార్గం! చేసిందంతా చేసి మళ్ళీ తగుదునమ్మా అని నీతులు చెప్పే ప్రయత్నం చేస్తారా? నేను హిందూ భక్తులందరినీ కూడా ఒకటే కోరుతున్నా, హిందువుల మనోభావాలతో చెలగాటమాడిన ఎవడినైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా ఉన్నారు. ఇది క్షమించరానటువంటి నేరము, ఈ నేరానికి తగిన శిక్ష పడుతుంది.